ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న కొడుకు కర్కశంగా మారి తండ్రిని ఓ గదిలో బంధించి చిత్రహింసలకు గురిచేసిన సంఘటన siddipet జిల్లాలో చోటు చేసుకుంది. తండ్రి ముత్తయ్యకు చెందిన బంగారు, వెండి ఆభరణాలు తీసుకోవడంతో పాటు భూమిని రిజిస్ట్రేషన్ చేసుకుని ఇంటి నుండి గెంటి వేసి కసాయిగా మారాడు కొడుకు. siddipet జిల్లా చిన్నకోడూరు మండలం రామంచలో కొమురవెల్లి ముత్తయ్య అనే వ్యక్తి తనకు పిల్లలు లేరని తన అన్న కొడుకును చిన్నప్పటి నుంచి పెంచుకుని పెళ్లి కూడా చేశాడు. కానీ వృద్ధాప్యంలో అండగా నిలవాల్సిన కొడుకు శ్రీనివాస్, కోడలు కనకలక్ష్మి కలిసి తండ్రిని ఇంటి నుండి గెంటివేశారు. అంతేకాకుండా ముచ్చయ్యకు చెందిన బంగారు, వెండి ఆభరణాలు తీసుకుని వ్యవసాయ భూమిని కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. దీంతో కొమురవెల్లి ముత్తయ్య ఫిర్యాదు మేరకు చిన్నకోడూరు పోలీసులు కేసు నమోదు చేసుకుని శ్రీనివాస్ను అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు పోలీసులు తెలిపారు.
కొమురవెల్లి ముత్తయ్య. అయితే మాది రామంచ గ్రామము, మండలం చిన్నకోడూరు. నేను పదేళ్ళ నుంచి ఇన్నే ఉంటున్నా. కొన్ని రోజులు హైదరాబాద్ ఉంటుంటి, వచ్చి ఇన్నే ఉంటున్నా. ఇక నాకు హైదరాబాద్లో మా కొడుకు, కోడలు, మా మనుమడు ఉంటారు. నేను ఇక్కడ ఏం చేసిన అంటే ఈ ఇక్కడ ఉన్నా. అయితే నేను మళ్ళా రెండో పెళ్లి చేసుకుంటారో అదో ఇదో అనుకుని వాళ్ళకి అనుమానం వచ్చేసి నన్ను చిత్రం వచ్చి మార్చి ఐదు తారీఖు నాడు వచ్చిండ్రు వాళ్ళు హైదరాబాద్ నుంచి. మా కొడుకు, కోడలు, కొడుకు శ్రీనివాసు, కోడలు కనకలక్ష్మి, ఈమె మా మన్మడు కొమురవెల్లి శ్రీనివాసు వచ్చేసి నన్ను ఈడ కొట్టిర్రు. కొట్టి ఏం చేసిండ్రంటే నా అల్మారీలో సామాను, బంగారం, మూడు తులాలు బంగారం, రెండు లక్షల రూపాయలు, అరవై తులాల వెండి, పాస్బుక్లు, పట్ట పాస్బుక్లు, భూమి పాస్బుక్లు, మళ్ళా గ్యాసు గ్యాస్ కార్డు కూడా, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఏ జిరాక్స్ కూడా, అందులో మా బిడ్డవి కూడా కొన్ని కార్డులు ఉండే. అంటే కొన్ని ప్లాట్లు ఉండే, ఒకటి జనార్సది ఒకటి ఉండే, ఒకటి ఇక్కడ యాదగిరిగుట్ట ప్లాట్ ఉండే. ఆ ప్లాట్లు కార్డులు ఇవన్నీ మొత్తం తీసుకుపోయిండు. ఆ దగ్గరనే పెట్టుకుని తీసుకుపోయి నన్ను తీసుకొని పోయిండు. నన్ను బలవంతంగా కార్లు ఎక్కించుకొని తీసుకుపోయి వాని ఇంట్లో వాని ఇంట్లోనే ఉంచుకున్నాడు. మార్చి పన్నెండు తా ఐదు తారీఖున తీసుకుపోయి పన్నెండు తారీఖున ఉంచుకున్నాడు. పన్నెండు తారీఖున తెచ్చి భూమి రిజిస్టర్ చేయించుకున్నాడు siddipet లో. అది పుల్లూరు భూమి నేను కొనుంటి ఎనభై రెండులో. అది చేయించుకున్నాక మళ్ళా మళ్ళీ హైదరాబాద్ తీసుకుపోయాడు. మళ్ళీ మార్చి ఇరవై ఆరు తారీఖున తీసుకొచ్చి ఇరవై ఏడు తారీఖు నాడు మళ్ళీ చిన్న కొడుకు భూమి, రామంచ భూమి ఉండే నాది ఇరవై నాలుగు, అది కొన్న భూమి ఇరవై నాలుగు గుంటలు, అది కూడా రిజిస్టర్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత భూమి చేసుకున్నావు ఇక నేను ఎందుకు నేను ఊరికి పోతున్నంటే రానియలేదు నన్ను.